మనం ఇప్పుడు ఒక అద్భుతమైన దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది మన తెలంగాణకే గర్వకారణం. ఈ దేవాలయం పేరు రామప్ప దేవాలయం. ఈ రామప్ప దేవాలయం చేరుకోవడానికి మన ముందు కనిపిస్తున్న ఆటో దారి గుండా లోపలికి వెళ్ళిపోవాలి. రామప్ప దేవాలయం చేరుకోవడానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పాలంపేట గ్రామం, మండలం వెంకటాపురం, జిల్లా ములుగు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రధానమైన నగరాలు వచ్చేసి Warangal, ములుగు జిల్లా, హైదరాబాద్. Warangal నుండి సుమారు అరవై ఐదు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ములుగు జిల్లా నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి సుమారు రెండు వందల పది నుంచి రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మన ముందు కనిపిస్తున్న దేవాలయమే రామప్ప దేవాలయం. ఈ రామప్ప దేవాలయం లోపలికి వెళ్ళడానికి ప్రధాన ద్వారం తూర్పు వైపు నుంచి లోపలికి వెళ్ళాలి. మనకు రైట్ సైడ్లో ఒక చిన్న గుడి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ గుడిని బేస్ చేసుకొని ఈ పెద్ద గుడిని నిర్మించారు. అలాగే పక్కనే రైట్ సైడ్లో ఒక చిన్న మండపం కనిపిస్తుంది కదా, అదే ఈ గుడికి సంబంధించిన శిలాశాసనం. ఈ గుడికి సంబంధించిన వివరాలన్నీ అందులో ఉంటాయి. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కాకతీయ సామ్రాజ్యాన్ని పాలించిన గణపతి దేవుడి సేనాని రేచర్ల రుద్రుడు ఈ ఆలయాన్ని కట్టించారు. కానీ ఈ ఆలయాన్ని అణువణువున అద్భుతంగా చెక్కిన ఆ మహాశిల్పి రామప్ప పేరుతోనే ఈ గుడి ప్రపంచ ప్రఖ్యాత పొందింది. శిల్పి పేరుతో చరిత్రకెక్కిన ఏకైక ఆలయం. దాదాపు నలభై సంవత్సరాలు శ్రమించి తన ప్రాణాన్ని, కళను రంగరించి ఈ ఆలయాన్ని నిర్మించి శిల్పి రామప్ప పేరునే ఈ ప్రపంచ వారసత్వ కట్టడానికి పెట్టారు. ఇది ఒక శిల్పికి దక్కిన అత్యున్నత గౌరవం. కాకతీయ శిల్పకళ చాతుర్యానికి నిదర్శనం. అద్భుతమైన నిర్మాణ శైలి, అధునాతన ఇంజనీరింగ్ నైపుణ్యాలతో నిర్మించిన ఈ దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఈ దేవాలయ నిర్మాణం పన్నెండు వందల పదమూడులో ప్రారంభమై పూర్తి కావడానికి దాదాపు నలభై సంవత్సరాలు పట్టింది. ఈ దేవాలయాన్ని రూపొందించిన ప్రధాన శిల్పి పేరు రామప్ప అయిన అసామాన్య ప్రతిమకు మెచ్చి ఈ దేవాలయానికి ఆయన పేరు పెట్టారు. ఇది కాకతీయుల శైలిలో నక్షత్రాకారపు వేదికపై నిర్మించబడింది. ఇందులో ఉన్న ప్రధాన దైవం శివాలయం, రామలింగేశ్వర స్వామిని పూజిస్తారు. సముద్ర సముద్రపు ఇసుక పునాదులు. ఈ భూకంపాలను తట్టుకునేలా దేవాలయం పునాదులను ప్రత్యేక పద్ధతిలో నిర్మించారు. పునాది గోతుల ఇసుక, బెల్లం, కరకకాయల పొడి వంటి వాటిని మిశ్రమాన్ని నింపి దానిపై ప్రధాన నిర్మాణం చేపట్టారు. పదిహేడవ శతాబ్దంలో వచ్చిన భారీ భూకంపంలో కూడా దేవాలయం ప్రధాన కట్టడం చెక్కు చెదరకుండా నిలిచి ఉండడానికి ఇది ఒక ప్రధాన కారణం. దేవాలయంపై ఉన్న శిఖరం బరువు తగ్గించడానికి నీటిపై తేలియాడేంత తేలికపాటి ఇటుకలను ఉపయోగించారు. ఈ ఇటుకలను ఎలా తయారు చేశారన్నది నేటికి ఒక రహస్యంగానే మిగిలిపోయింది. ప్రధాన మండపంలోని కొన్ని స్తంభాలు తాకితే సప్తస్వరాలు వినిపిస్తాయి. అసలు ఈ దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా ఎలా దక్కింది? కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరానికి భారతదేశం నుండి రామప్ప దేవాలయాన్ని వారసత్వ కట్టడంగా గుర్తించడం కోసం ప్రతిపాదనలు పంపింది. ఎనిమిది శతాబ్దాల నాటి ప్రాచీన కట్టడమైన రామప్పకు వారసత్వ హోదా గుర్తింపునకు ముఖ్యంగా మూడు అంశాలను ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం యునెస్కోకు నామినేట్ చేసింది.
అవి ఇసుకపై ఆలయాన్ని నిర్మించడం, నీటిపై తేలియాడే ఇటుకలతో గోపుర నిర్మాణం, నిర్మాణంలో వాడిన రాళ్ళు నీటికి రంగును కోల్పోకపోవడం. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై ఐదు కట్టడాలు యునెస్కో వారసత్వ హోదా గుర్తింపు కోసం పోటీపడ్డాయి. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదున రామప్ప దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా దక్కింది. చైనాలోని పూజౌలో నిర్వహించిన యునెస్కో హెరిటేజ్ కమిటీ సమావేశాలలో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒకటి దేశాలు ప్రతినిధులు ఓటింగ్ ప్రక్రియలో పాలుపంచుకున్నారు. పదిహేడు దేశాల వారు రామప్ప దేవాలయానికి అనుకూలంగా ఓటు వేసి వారసత్వ హోదా ఇచ్చే విషయంపై నిర్ణయం తీసుకున్నారు. ప్రతిష్టాత్మక గుర్తింపునిచ్చిన యునెస్కో సంస్థ ఆలయాన్ని పరిరక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తూ మన దేశ ప్రభుత్వానికి ఎనిమిది అంశాలపై కొన్ని సూచనలు చేసింది. దేవాలయం చుట్టూ ఐదు వందల మీటర్ల విస్తీర్ణాన్ని బఫర్ జోన్గా గుర్తించి ఆ ప్రాంతంలో భవనాల నిర్మాణాలపై కఠినమైన ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఉన్నత స్థాయి అనుమతులు లేకుండా ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు. వంద మీటర్ల వరకు ఇప్పుడున్న నిర్మాణాలు తప్ప కొత్త వాటిని నిర్మించకూడదు. మూడు వందల మీటర్ల వరకు కేంద్ర పురావస్తు శాఖ ఎన్ఓసి తీసుకోవాలి. ఐదు వందల మీటర్ల వరకు జిల్లా కలెక్టర్ అనుమతి తప్పనిసరి చేశారు. భూమట్టం నుంచి పది మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుకు నిర్మాణాలు చేయకూడదని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి ముందు ఉన్న శివలింగం. ఇక్కడ దర్శనం చేసుకొని గుడి లోపలికి వెళ్దాం. మీకు చెప్పిన కదా, పదిహేడవ శతాబ్దంలో భూకంపం వచ్చినప్పుడు ఈ గుడి పడిపోలేదు. దానికి కారణం ఇదే. ఈ గుడి శాండ్ బాక్స్ టెక్నాలజీ యూజ్ చేసి కట్టారు. అందుకే ఈ గుడి పడిపోకుండా ఉంది. క్రింద ఉన్న రాతి బండలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక రాయి పైకి మరొక రాయి కిందకు గుడి స్తంభాలు పడిపోకుండా ఉన్నాయి చూడండి. దీన్నే శాండ్ బాక్స్ టెక్నాలజీ అని అంటారు. ఈ శా ఈ టెక్నాలజీ యూజ్ చేయడం వల్ల ఇప్పటికీ ఈ గుడి చెక్కు చెదరకుండా ఉంది. ఈ గుడి లోపల వ్యూ ఇలా ఉంటుంది. గుడి లోపలికి రావడానికి మూడు ద్వారాలు ఉంటాయి. ఈ గుడి లోపల ముఖ్యంగా గర్భగుడి ముందు ఉన్న నాలుగు స్తంభాల పైన రామాయణ, మహాభారత మరియు పురాణాల గురించి శిల్పాల రూపంలో చాలా అద్భుతంగా చెక్కారు. ఈ స్తంభాలపై.
రామప్ప ఆలయంలో మనసు దోచి మదనికలు గమనించారా ఎప్పుడైనా? అలంకృత మదనిక, నాగ మదనిక, లజ మదనిక, మృదంగ మదనిక, వేదన మదనిక, నాట్య మదనిక. రామప్ప ఆలయం గురించి మాట్లాడుకోవడమే కానీ ఈ మదనికల గురించి విన్నారా? ఈ శిల్పాల వెనుకున్న అంతర్యం ఏంటి? ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయంలో మనసు దోచే ఈ మదనికలు ఎప్పుడైనా గుర్తించారా? ఆలయ శిల్పాలలో అబ్బురపరిచే మదనికలు, వీటిని చెక్కిన విధానం, శిల్పాల హావభావాలు వర్ణించేందుకు మాటలు చాలవు. అలంకృత మదనిక. అలంకృత మదనిక ధరించిన వస్త్రంపై డిజైన్ చూడ చక్కగా ఉంటుంది. అందమైన కేశాలంకరణ, కాళ్ళకు ధరించిన పట్టీలు, చెవి దుద్దులు, పలుచని ఉల్లిపొర వంటి వస్త్రం ఎనిమిది శతాబ్దాల కిందట నాగరికతకు అద్దం పడతాయి. పాదరక్షలకు హైహీల్స్ ట్రెండ్ ఆనాడే ఉందని నిరూపిస్తుంది శిల్పం. ఈ శిల్పం అన్నిటికన్నా ముఖ్యంగా పాదభాగంలో అలంకృత మదనిక శిల్ప సోయగం, ముఖంలో కనిపించే భావావేశం చూపు తిప్పుకొనివ్వదు. నాగమదనిక. అందంలా మెరిసిపోయే అపురూప శిల్పం నాగమదనిక. వస్త్రాచ్ఛాదన లేకుండా కనిపిస్తుంది మూర్తి. అందుకే నాగ్ నగ్నమదనిక శిల్పం అని కూడా అంటారు. చేతిలో కాళ్ళ దగ్గర ఉన్న సర్పాలు ఏదో హెచ్చరిక చేస్తున్నట్లు ఉంటాయి. మృదంగ మదనిక. మృదంగం వాయిస్తూ నిలబడిన శిల్పం ఇది. దీంతో పాటే సహా వాద్యకారులు, నాట్యగత్తెలు శిల్పాలను చూడొచ్చు. నాట్యముద్ర మదనిక. నాట్యం చేస్తున్న భంగిమలోని ఈ శిల్పంలో కాలి అద్దెలు, చేతి కంకణాలు, వస్త్రాభరణాలు స్పష్టంగా కనిపిస్తుంటాయి. పదివేలకు ఉంగరాలను వేళ్లతో చూపిన ముద్ర స్పష్టంగా చెక్కారు. లజ్జ మదనిక. ఈ మదనిక చీరను ఒక కోతి లాగేస్తుంటే ఒక్కో చేత్తో మానవ సంరక్షణ చేసుకుంటూ రెండో చేత్తో కోతిని అందలిస్తున్నట్లు ఉన్న ఆ శిల్పం ముఖంలో కనిపించే హావభావాలు అద్భుతం. వేదన మదనిక. ముళ్ళు గుచ్చుకున్న మదనిక విగ్రహంలో ఆలభావాలు చూసి చూపరులకు తీయని బాధ కలుగుతుంది. పాదంలో ముళ్ళు విరిగిన చోట ఉబ్బెత్తుగా ఉండడం, ముళ్ళు తీస్తుండడం, ఆ బాధ తాళలేక మదనిక బాధతో పలికించిన హావభావాలు అద్భుతం అనిపించక మానవు. పురుషులు మాత్రమే చేసే పేరణి నృత్య ప్రేరణతో కాకతీయ గడ్డపై పుట్టిన అరుదైన నాట్యకళ పేరిణి. పురుషులు మాత్రమే చేసే ఈ అరుదైన నృత్యం జానపద శైలి అని దేశీయమని చెప్తూ నృత్య రత్నావళిలోని ప్రత్యేక ప్రకరణలో వివరించారు. జాయప సేనని యుద్ధరంగంలో సైనికులను ఉత్తేజులను చేయడానికి ప్రేరణ అనే ఒక కొత్త నృత్యరీతి పురుడు పోసుకుంది. నిజానికి అప్పటికే ఆచరణలో ఉన్న కొన్ని అటవిక జానపద రీతులనే వీర రస ప్రధానంగా తీర్చిదిద్దారని చెప్తారు. ఆ ప్రేరణే రూపాంతరం చెందిన పేరిణి. కాకతీయ వైభవంలో స్థానం దక్కించుకున్న పేరిణి శిల్పాలు రంగమంటపం ఆగ్నేయ స్తంభానికి ఉత్తర దూలానికి పైకప్పున అంతరాల దూరానికి ఇరువైపులా దర్శనమిస్తాయి.
రామప్ప ఆలయం బయటి గోడలపై ఐదు వందలకు పైగా ఏనుగులు చెక్కబడ్డాయి. ప్రతి ఒక్కటి ప్రత్యేకమైనవి మరియు ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. ఈ క్లిష్టమైన శిల్పాలు ఆలయం చుట్టూ ఒక మార్గంగా పనిచేస్తాయి. సందర్శకులను దాని ప్రవేశం మరియు నిష్క్రమణకు మార్గనిర్దేశం చేస్తాయి. ప్రతి ఏనుగు భిన్నంగా ఉంటుంది, ఏ రెండు ఒకేలా ఉండవు. ఫ్రెండ్స్, మనం నార్మల్గా ఏదైనా శివాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న నంది స్ట్రేట్గా ఉంటుంది, నందికి కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ముల మధ్యలో నుండి మనమైతే శివలింగాన్ని చూస్తుంటాం. కానీ కాకతీయులు నిర్మించిన చాలా గుళ్ళల్లో నంది ఒక తల అనేది కొంచెం కుడివైపు వంగి ఉంటుంది. సో అలా ఎందుకు ఉంటుందంటే అప్పట్లో కాకతీయులు శివుడి యొక్క వాహనం నంది కాబట్టి వాళ్ళు నిర్మించిన గుడిలో యజమాని ఆజ్ఞ కొరకు ఎదురు చూస్తున్నట్టుగా నిర్మించేవాళ్ళు. మీరు సరిగ్గా గమనించినట్లయితే ఒక కన్నుతో గర్భగుడి వైపు చూస్తున్నట్టుగా, ఒక చెవితో వింటున్నట్టుగా, అలాగే కాలు ముందుకేసి ఆజ్ఞ వేయగానే వెళ్ళడానికి వెంటనే రెడీగా ఉన్నట్టు నిర్మాణం చేశారు. కాకతీయులు నిర్మించిన అన్ని టెంపుల్లలో అన్ని నంది విగ్రహాలు ఇలాగే ఉంటాయి. అలాగే ఈ నంది ముందు నుంచి చూస్తే ఏ వైపు నుంచి అయినా నంది కళ్ళు మనల్ని చూస్తున్నట్టుగానే ఉంటుంది.